అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా అందరు కూడా పాటిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా మార్చి 8 రోజు నిర్వహిస్తారు. మేము హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫున ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ రన్ అనేది 5K run, 2K run ఏర్పాటు చేస్తుంటాం. దీని ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మహిళల ఎదుగుదల ఏదైతే ఉందో, అభివృద్ధి ఏదైతే ఉందో అది గుర్తించడానికి ఏదో ఒక రోజు మహిళలు పడే కష్టాలు ఏవైతే ఉంటాయో మన దేశంలో ప్రత్యేకంగా అవన్నీ అధిగమించి వారు ఉన్నత స్థాయికి చేరుతున్నారు. ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకోవడానికి, స్మరించడానికి మహిళా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మేము ఈ రన్ అనేది ఏర్పాటు చేస్తుంటాం. ఈరోజు మన మంత్రివర్యులు సీతక్క గారు, Minister for Panchayat Raj and Women and Child Welfare, వారి గురించి మన అందరికి తెలుసు. వారు ఎంత స్ట్రగుల్ చేసి, ఎంత కష్టపడి ఎన్నో లోటుపాట్లు అన్నీ కూడా అధిగమించి ఈ స్థాయికి చేరారు. వారందరూ కూడా మహిళ గురించి, మహిళలు వారిని చూసి ఒక స్ఫూర్తి చెందే విధంగా వారు వారి జీవిత స్టోరీ అనేది మనకు తెలుసు. అందుకని వారు ఈరోజు రావడం మాకు ఎంతో గర్వకారణం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా వారు ఈ పీపుల్స్ ప్లాజాలో ఈ రన్ కోసము ముఖ్య అతిథిగా విచ్చేసి అందరినీ ఉద్దేశించి మాట్లాడారు. దాదాపు 4000 మంది దీంట్లో పాల్గొన్నారు. చాలా కాలేజెస్ అందరు స్టూడెంట్స్ కూడా అప్లై చేసి వారందరూ కూడా ఉదయమే ఇక్కడికి విచ్చేసి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ ఈవెంట్ని సక్సెస్ చేశారు. మా సిటీ పోలీస్లో కూడా మహిళల భద్రత గురించి ఎన్నో చర్యలు మేము రోజువారీగా తీసుకుంటూ ఉంటాం. ఉమెన్ సేఫ్టీ వింగ్ అనేది చాలా పటిష్టంగా ఉంది. She teams, ఎక్కడైతే పోకిరి, ఈవ్ టీజింగ్ చేసే వాళ్ళు ఉంటారో వారందరినీ కూడా రోజువారీగా చాలా మందిని అదుపులో తీసుకుంటూ ఉంటారు. మా భరోసా సెంటర్స్ ఉన్నాయి, ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి. ప్రతి జోన్లో ఒక ఉమెన్ పోలీస్ స్టేషన్ అనేది ఉంది. రాత్రి గస్తీ ఇదంతా కూడా మహిళల భద్రత గురించి ఎక్కువ పటిష్టంగా మేము చేస్తూ ఉంటాం. మా డీసీపీస్లో కూడా దాదాపు 8 మంది డీసీపీస్ ఇప్పుడు మహిళలు ఉన్నారు. ఉమెన్ పోలీస్ ఆఫీసర్స్ని కూడా స్టేషన్ హౌస్ ఆఫీసర్స్గా మేము నియమించాం. సో మనం అందరం చూస్తున్నాము మహిళలు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు, ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారు. ఇదందరం కూడా గుర్తించి వారికి సమాన భాగంగా అడ్మినిస్ట్రేషన్లో అందరు కూడా ఇవ్వాలని మేము కోరుతూ ఈరోజు ఇక్కడ విచ్చేసిన అధికారులు, మంత్రి గారికి అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.